మనిషి ఒక నాటకం వేసినా, ఒక సినిమా తీసినా, పంచాయతీ పెట్టినా, ఎక్కడైనా కానీ అందంగా ఉన్న వాళ్ళను, హైట్ పర్సనాలిటీ ఉన్న వాళ్ళను ముందు పెడుతున్నారు. ముందు వరుసలో కూర్చుంటారు, ముందు నిలబెడతారు. అదే బుద్ధి ఉన్న వాళ్ళను, బుద్ధి జ్ఞానవంతుల్ని ఎవరు ముందు పెట్టరు. అవసరమైతే అందంగా ఉన్నోనేమో చూపించాడు, బుద్ధి ఉన్నదేమో మాట పెడతారు. పేరు మాత్రం బుద్ధి ఉన్నోడికి అసలే రాదు. ఎవరికి వస్తుంది? ముందు కనిపించేటాయనకే వస్తుంది. అవునా కాదా? అయితే పూర్తిగా అందంగా లేనున్నోడు ముందుకు వస్తుండు, అందంగా ఉన్నోడు వస్తుండు, కానీ బుద్ధిమంతుడు మాత్రం ముందుకు రావట్లేదు. ఎందుకు? గక్కనే ఉంది. అంటే బుద్ధిమంతుడిని ముందట పెడితే ఇప్పుడు దీన్ని బట్టి మీకేమర్థమైందో మీరే ఆలోచించుకోవాలి. ఎక్కువ మంది జ్ఞానాన్ని ఆకర్షించే వాళ్ళు లేరు, చాలా తక్కువ మంది ఉన్నారు. అదే అట్లా ఆకర్షించేటోళ్ళు తక్కువ మంది ఉన్నారు కాబట్టి ఇంత ప్రపంచం నడుతుందని నేను అనుకుంటున్నా. మేము కూర్చున్న కాడ కూడా ఇంతే అనుకుంటాం. ఏదో 10 మందిలో ఇద్దరో ముగ్గురో ఒక్కరో ఇద్దరు ఉండేపటికే ఇంత వర్షాలు అవి పడుతున్నాయి, లేకపోతే ఇది ఏమవుతుందేమో. ఇప్పుడు పిల్లగాళ్ళని చూస్తున్నావా, మనం ఇక్కడ నుంచి 2 కిలోమీటర్లు నడిచిపోతున్నాం వాకింగ్, కానీ మనం పోయి వచ్చి స్నానం చేసే వరకు కూడా పిల్లగాళ్ళు లేస్తలేరు. వాళ్ళకు ఆరోగ్యం ఎట్లుంటది, వాళ్ళ పనులు ఏం చేస్తారు, ఏం పనులు చేస్తారు అని మాకు మేమే చర్చించుకుంటాం. కానీ ఏం చేస్తాం, చెప్పు తినేటట్లేరు. ఇప్పుడు మార్కెట్లో చూస్తుండ్రు, ఉల్టా తల్లిదండ్రుల మీదకి, తాత అమ్మల మీదకే మర్రబడతారు. దానికి ఎవరేం చేయలేం కదా. కాకపోతే వాళ్ళ అదృష్టం వాళ్ళు, వాళ్ళ కర్మ వాళ్ళు అనుభవిస్తారు, మనమేం చెప్పలేము. చెప్తే ఇన్నోడేమో బాగుపడతాడు, వినకపోతే కర్మ. ఇప్పుడు చూస్తారు కదా, చిన్నోళ్ళకి హార్ట్ అటాకులని, తొక్కని, తోలని ఏదో రోగాలు వస్తున్నాయి. ఏ హాస్పిటల్ అన్నా చూడు, మా మనవన్ దగ్గర ఉన్నా అంటారు, లేకపోతే మా కొడుకు దగ్గర ఉంటారు. కానీ మా తాత దగ్గర ఉన్నా, మా నాన్న దగ్గర ఉన్నా, మా అమ్మ దగ్గర ఉన్నా, హాస్పిటల్లో మీరు చూసుకోండి ఎంతమంది ఉన్నారో మీరే నిర్ణయించుకోండి. కాబట్టి పిల్లలైనా పెద్దలైనా వీలైనంత వరకు మీ ఆరోగ్యరీత్యా మీరు చూసుకుంటారని ఆశిస్తూ సెలవు చేస్తాను.